పశ్చిమగోదావరి జిల్లా గణపవరం మండలం, గణపవరం గురించి, అక్కడ సువర్ణేశ్వర స్వామి దేవాలయం గురించి చెప్పుకుందాం. అది ఆ దేవాలయం అది సూర్యుడు కొలిచే సువర్ణేశ్వరుడు అంటారన్నమాట. ఇక్కడ ఈ ఆలయం చాలా విశిష్టత, స్వయంభూ. దీని చరిత్ర అంతా చెప్పుకుందాం. ఇక్కడ అసలు తమిళనాడులో ఉన్నట్టు ఉంటదన్నమాట. అక్కడ తమిళనాడులో పెద్ద పెద్ద గుడి ఎలా ఉంటుందో అలాగే ఉంటది ఇక్కడ కూడా. చూసారు, అది ఎంట్రన్స్, అది ఎంట్రన్స్ అట్లా వెళ్ళాలి. దాని చరిత్ర అంతా అక్కడ రాసి ఉంది, నేను పెట్టాను. అదిగో గణపవరంలో అనేకమైన విశిష్టమైన దేవాలయాలు ఉన్నాయి. ఇదైతే స్వయంభూ దేవాలయం అన్నమాట. మన రాష్ట్రంలో కూడా అనేక పురాతన చరిత్ర గల ఆలయాలు చాలా ఉన్నాయన్నమాట. అలాగే అసలు మన రాష్ట్రాన్ని క్రీస్తు పూర్వం నుంచి కూడా ఎన్నో రాజవంశాలు పాలించాయి కదా. ఈ గణపవరం ఎలా పేరు ఎలా వచ్చిందో కూడా చెప్పుకుందాం. ఇక్కడ మన సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, ఆరాధన ఇవన్నీ కూడా విశేష అభివృద్ధికి రాజులు కృషి చేశారని శాసనాల ఆధారంగా తెలుస్తుందన్నమాట. రాయలసీమ జిల్లాల తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు వీటికి ప్రసిద్ధి అన్నమాట. కాకపోతే అందరికీ ప్రచారం లేకపోవటం వల్ల తెలియట్లేదు. చిన్న చిన్న గ్రామాల్లో, మారు ప్రాంతాల్లో కూడా గుర్తింపు లేదు, గౌరవం దక్కలేదు అన్నమాట మనకి. ఎంత గొప్ప విశిష్టమైన దేవాలయం అయినా సరే ఇప్పుడు కలర్స్ లేవు, ఏమీ లేవు. అయినా ఆంధ్రప్రదేశ్లో ఈ గోదావరి గలగల ప్రవహిస్తాం వల్ల ఆ నదీ తీరాలన్నీ కూడా మంచి పంటలు పండి ప్రకృతి అంతా ఎంతో సుందరంగా ఉంటదన్నమాట. సంవత్సరం అంతా కూడా నిత్య కళ్యాణం పంచతారం లాగా ఎంతో ఉండి గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. అందులోనే ఈ విశేష విశేష క్షేత్రం ఇది పద్మిని. అసలు పూర్వం పద్మినీపురం అనేవారు. చూసారు అక్కడ మొక్క, శివుడి మొక్క, అది నాగమల్లి అంటారు కదా, అది అసలు పూర్వం పద్మినీపురం అనేవారు. ఈ పద్మినీపురం అంటే ఎవరికి తెలియదు, గణపవరం అంటేనే తెలుస్తుంది. ఎందుకంటే పురాణాల్లో, పురాతన గ్రంథాల్లో కూడా, శాసనాల్లో కూడా దీన్ని కొలనుపురం అనేవారు అంట, సరసీపురం అనేవారు, కురాల సరస్సు అనేవారు. ఇక్కడ పద్మినీపురం అని కూడా పేర్కొనేవారు. అయితే ఇది కాకతీయుల కాలం నుండి గణపవరంగా పిలువబడింది అనమాట. ఎందుకంటే రాణి రుద్రమదేవి ఈ ప్రాంతాన్ని సందర్శించి తన తండ్రి గణపతి దేవుని పేరు మీద గ్రామాన్ని పునర్నిర్మించిందన్నమాట. ఇక్కడ దుర్గాంబిక సమేత దుర్గాదేవి సమేత సువర్ణేశ్వర స్వామి వారు ఇద్దరు కూడా ఉన్నారు కదా. ఈ ఆలయాన్ని కూడా పునర్నిర్మించినట్టు తెలుస్తుంది అన్నమాట. ఈ కారణంగానే ఈ గ్రామాన్ని ఆయన పేరుతో పిలువబడుతుంది అన్నమాట. అప్పటి నుంచి గణపవరం వచ్చింది. అది వరకు పద్మినీపురం ఎన్ని మాట. అది సుబ్రహ్మణ్య స్వామి ఆయన చూసారా, సుబ్రహ్మణ్య స్వామి, అదిగో దుర్గామాత, అదిగో అక్కడ చూసారా దుర్గామాత ఎంత బాగుందో. ఇది చుట్టూ తిరుగుతున్నప్పుడు కనిపిస్తుంది అన్నమాట. అట్లా అసలైతే ఇది లోకాలను వెలుగు నింపే సూర్యనారాయణ మహామూర్తి ఆయన భార్యలతో ఉషాదేవి కైలాసనాథ దర్శనాన్ని సందర్శనార్థం వస్తే అది మళ్ళీ దుర్గామాత కనిపిస్తుంది చూసారా. అదిగో లోపల అటు ఎడం పక్కన వినాయకుడు ఉంటాడు. తర్వాత సువర్ణేశ్వర స్వామి చూసారా, అదిగో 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 సువర్ణేశ్వర స్వామి, ఈ వినాయకుడు ఇక్కడ పక్కన సువర్ణేశ్వర స్వామి, అదిగో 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 అక్కడ అదిగో ఇక్కడేమో అదిగో స్వాములు.
దుర్గామాత మళ్ళీ కనిపిస్తుంది. అయితే దీని గురించి చరిత్ర చెప్పుకుందాం. శ్రీ సూర్యనారాయణమూర్తి ఆయన భార్యలతో ఒకరైన ఉషాదేవిని కైలాసనాథుని దర్శనార్థం ఈ సువర్ణ అంటే కురాల సరోవర తీరాన్ని నియమంగా దీక్షతో తపస్సు చేసిందంట ఆమె. ఈ కురాల సరోవరం అని అక్కడ ఉన్న సరోవరాన్ని కురాల సరోవరం అంటారన్నమాట. తపస్సు చేసిందంట. ఆమె భక్తికి సంతసించి భక్త సులభుడు దర్శనాన్ని ప్రసాదించాడంట. ఆమె ఆర్తితో లోకాలను కాపాడేందుకు ఇక్కడే కొలువు తీరమని కోరగా సమ్మతించి స్వయంభూలింగ రూపంలో వెలిసారని స్థల పురాణం చెప్తుందన్నమాట. అలా అని చెప్తారు. మళ్ళీ అలాగే ద్వాపరయుగంలో పాండవుల మనుమడైన పరీక్షిత్ మహారాజును తక్షకుని కాటుతో నీకు వీరమరణం ప్రాప్తించకాక అని శపించాడు కదా ఒక మహర్షి కుమారుడు. ఆ కథ అందరికి తెలిసింది. కానీ తనకు తానుగా కాకుండా మునివాక్కు మేరకు రాజునికి కాటు వేసినా కూడా, కాటు వేశాడు కదా, కాటు వేసినా సరే సంక్రమించిన దోషం ఉంటది కదా, తొలగించడానికే నాగరాజు తక్షకుడు ఈ కురాల సరోవరాన్ని ఎంచుకున్నాడంట. నియమంగా ఈ సువర్ణేశ్వర స్వామిని సేవించుకుని దోషాన్ని తొలగించుకున్నాడంట. ఫస్ట్ ఏమో సూర్యనారాయణ ద్వారా కలను అట్లా వచ్చింది. ఇక్కడ సువర్ణ అంటే కూడా కురాలన్నమాట. ఈ సరోవర తీరాన అమ్మ అక్కడ సూర్యుడు వాళ్ళ భార్య తపస్సు చేయగా అట్లా అని అక్కడ దీక్ష తపస్సు చేసింది కాబట్టి అక్కడ దర్శనానికి వచ్చారు కాబట్టి అక్కడ స్వయంభూగా నిలిచాడని ఆ కురాల అని పేరు వచ్చిందని. అట్లాగని మళ్ళీ ద్వాపరయుగంలో మళ్ళీ పరీక్షిత్తు తన శాపాన్ని తొలగించుకోవటానికి, ఇక్కడ దోషం తొలగించడానికి ఈ నాగరాజు తక్షకుడు ఈ కురాల సరోవరాన్ని ఎంచుకుని నియమంగా ఈ సువర్ణేశ్వర స్వామిని సేవించుకుని దోషాన్ని తొలగించుకున్నాడంట. అంత గొప్పదన్నమాట, దోషాలన్నీ తొలగిపోతాయి అంత గొప్పదన్నమాట ఈ సువర్ణేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ కొలువైన స్వామి గణపవరంలో సర్పదోష పరిహార క్షేత్రంగా గుర్తించబడింది అనమాట. ఈ క్షేత్రంలో దర్శనం చేసుకుంటే సర్పదోషాలు ఏమన్నా పోతాయన్నమాట. అట్లా అప్పట్లో పశ్చిమ గోదావరిలోని పెద్దవేగి అని ఒక చిన్న పల్లె అంట. ఇది క్రీస్తు శకం 2వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు ఎన్నో రాజవంశాలకు రాజధాని వెలిగిందంట. అప్పట్లో వేంగి అని పిలిచేవారంట. తూర్పు చాళుక్యులు, ఢిల్లీ సుల్తానులు, హోయసల్ల, యాదవ, శాతవాహన, కళింగ, పల్లవులు, శాలంకాయనులు, బృహత్సలాయకులు, విజయనగర రాజులు, గోల్కొండ నవాబులు వేంగి మీద ఆధిపత్యం చేసి 17వ శతాబ్దం వరకు పాలించారంట. ఈ సుల్తాన్లు నవాబుల కాలంలో గణపవరం ప్రాంతం మరియు ఆలయం కూడా 2 పర్యాయాలు ధ్వంసం చేయబడిందంట. మొదటిసారి శాతవాహనులు, రెండోసారి విజయనగర రాజులు గ్రామాన్ని మరియు దేవాలయాన్ని పునర్నిర్మించారంట. శాతవాహనులు, విజయనగర రాజులు కూడా. మిగిలిన రాజవంశాల పాలకులు ఆలయ అభివృద్ధి కోసం విశేష కృషి చేశారంట. ఆలయంలో ఉన్న శాసనాలు అలా దాని శాసనాల ద్వారా తెలుస్తుందంట. ముందు మనకి ఎవరు విజయనగర రాజులు, శాతవాహనులు వీళ్ళిద్దరూ చాలా సార్లు చేసి కృషి చేశారన్నమాట. అందరు రాజులు కూడా ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారన్నమాట. రాజవంశాల పాలకులు అందరూ కూడా ఆలయం అభివృద్ధి చేశారు. ఆ తర్వాత గోల్కొండ నవాబుల తర్వాత ఈ ప్రాంతం నూజివీడు జమీందారుల అధికారంలోకి వచ్చింది. వారు ఆలయ మరియు ప్రాంతీయ అభివృద్ధికి తమ వంతు కృషి చేశారని తెలుస్తుంది అనమాట. ఆలయ నిర్వహణ నిమిత్తం భూమిని ఇచ్చారు. అక్కడ అడిగితే 5 ఎకరాల పొలం ఉంది అంటున్నారు. మరి ఉత్సవాలకు ఆ సమయంలో తమ వంతు కైంకర్యాలతో శ్రీ దుర్గాంబికా సమేత శ్రీ సువర్ణేశ్వర స్వామి పట్ల తమ భక్తిని ప్రకటించుకునేవారు అనమాట. నిజాము వాళ్ళు, రాజులు వాళ్ళు, నూజివీడు రాజులు అన్న పోయి నూజివీడు జమీందారులు అట్లా డెవలప్కి 5 ఎకరాలు ఉందంట ఇప్పుడు కూడా ఉంది. కానీ ఏంటో మరి కలర్స్ ఇట్లా వాళ్ళు అంటున్నారు, కలర్స్ ఏంటంటే అని అడుగుతా ఉంటే డబ్బులు సరిగా ఇవ్వట్లేదంట కౌలు తీసుకున్న వాళ్ళు అని చెప్తున్నారు. మరి ఎంతవరకు మనకు తెలియదు కదా. ఈ ఆంధ్ర రాష్ట్ర పురావస్తు శాఖ వారైతే రాతితో నిర్మించిన ఈ సువర్ణేశ్వర స్వామి ఆలయాన్ని పురాతన నిర్మాణంగా నిర్ధారించారన్నమాట. ఇది కొల్లలుగా ఏరులు సంగమించే కొల్లేరు సరస్సుకు దగ్గరలో ఉన్న గణపవరంలో ఈ శ్రీ సువర్ణేశ్వర స్వామి కొల్లేరు కోట పెద్దింట్లమ్మ తల్లి చాలా ఫేమస్ కదా. ఒకరికొకరు కూడా అభిముఖంగా ఉండటం చెప్పుకోదగ్గ విషయం అంటే ఇక్కడ ఈ ఆలయం విశాలంగా ఉన్న ప్రాంతంలో పడమర ముఖంగా ఉండే ప్రధాన ద్వారం పైన 3 అంతస్తుల రాజగోపురాన్ని నూతనంగా నిర్మించారు. ఇక్కడ ప్రాంగణంలో శ్రీ గణేష, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఈ 3 విగ్రహాలు కూడా ఒక ఏకరాతి మీద మలిచారంట. ఇక్కడ సప్తమాతృకులు, ద్వాదశ జ్యోతిర్లింగాల వివరాలన్నీ కూడా ఆ పలకం ఉంది అక్కడ. అవి కూడా పెయింట్స్ లేవు, ఆ పలక ఉన్నాయన్నమాట. రాతితో నిర్మించి పడమర దిశగా ఉండే గర్భాలయంలో శ్రీ గణేష, దుర్గాంబక ఇరుపక్కల ఉండగా కూడా మధ్యలో సువర్ణేశ్వర స్వామి ప్రధాన గర్భాలయంలో విభూతి, చందన కుంకుమ లేపనాలతో వర్ణమయ పుష్పాలంకరణతో నేత్రపరంగా దర్శనం ప్రసాదిస్తారు స్వామి అయినమాట. ఇక్కడ కార్తీక మాసంలోను అట్లనే సుబ్రహ్మణ్య షష్ఠి అప్పుడు, అట్లాగే అయ్యప్ప మాలలు వేసుకున్నప్పుడు కూడా ఇక్కడే విడిముడి వేసుకుంటారు. మా అన్నయ్య వాళ్ళు కూడా, నేను అప్పుడే ఫస్ట్ లో ఎప్పుడు చూడటం, అన్నయ్య వాళ్ళు తమ్ముడు వాళ్ళు వీళ్ళందరూ అయ్యప్ప మాల విడిముడులు ఇక్కడే పూజ చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరారు అనమాట. అట్లా చాలా విశిష్టంగా కార్తీక మాసంలో అయితే ఖాళీ ఉండదు అసలు. శివరాత్రికి, సుబ్రహ్మణ్య షష్ఠికి అట్లా ఖాళీ ఉండదు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అదిగో అమ్మవారు.